హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Vanu world. నేను ఈరోజు సోమవారం రోజు శివయ్యకి ఎలా పూజ చేసుకున్నానో, అభిషేకం వేటితో చేసుకున్నానో మీకు చూడండి. అభిషేకం పంచామృతాలతోటి ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, అలాగే వట్టివేరు కూడా పెట్టానండి. వాటితోటి శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. ఇక్కడ మా వారు చేస్తున్నారండి అభిషేకం. అభిషేక అనంతరం శుద్ధ జలంతో శుభ్రపరచుకొని గంధం, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు సమర్పించుకున్నాను. ఇక్కడ సుగంధ ద్రవ్యమైన మల్లెపూలతో, చామంతులతో అష్టోత్తరం చేస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలాగే ఛానల్ని లైక్ కూడా చేయండి. ప్లీజ్ ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ తర్వాత, అష్టోత్తరం తర్వాత దీపధూప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఈరోజు ఎంతో అదృష్టంగా భావిస్తున్నానండి.
ఎందుకంటే.
అంటే ఈరోజు హారతి రూపంలో స్వయంగా ఆ నాగేంద్ర స్వామి వచ్చి శివయ్యకి హారతి ఇచ్చాడండి. ఎంతో చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలా హారతి రూపంలో నాగేంద్ర స్వామి వచ్చి హారతి ఇవ్వడం, అనుకోకుండా టెంపుల్కి వెళ్ళడం. ఈరోజు మొత్తం చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. నేను చేసే ఈ పూజలు మీకు నచ్చితే గనక ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పూజలో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching Vanu world.